హలో అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు అసలు ఎండలు బాగా వేడిగా ఉన్నాయి. కూల్ కూల్గా మీరు ఈ కోకోనట్ ఐస్ క్రీమ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఒక ఫ్రెష్ కొబ్బరి చిప్ప తీసుకోండి. దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బ్యాక్ సైడ్ ఉన్న స్కిన్ మొత్తం తీసేయండి. స్కిన్ మొత్తం తీసేసిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ముక్కలు అనేవి బాగా చిన్న చిన్నగా కట్ చేయండి. అలా తీసుకున్న ముక్కల్ని ఒక కప్పు కొలతగా వేసుకోండి. అది చిన్న కప్పు అయినా పెద్ద కప్పు అయినా సరే. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఒక రెండు కప్పుల పాలు పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకుని పక్కన ఉంచుకోండి. ఈ లోపల మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు బాగా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ముందుగా కాచి చల్లార్చుకున్న రెండు కప్పుల పాలలోంచి ఒక కప్పు పాలు తీసుకుని కొబ్బరి ముక్కల్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఇంకో కప్పు పాలలో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో నెమ్మదిగా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కార్న్ఫ్లోర్ కాస్త దగ్గర పడిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోండి. ఇదైతే హోమ్ మేడ్ కండెన్స్డ్ మిల్క్, మీరు కావాలంటే బయట కూడా కొనుక్కొని వేసుకోవచ్చు. రెండింటిని బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూను వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం తీసుకెళ్ళి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కోకోనట్ మిల్క్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి జీడిపప్పు బాదం పలుకులు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఈ మిక్చర్ని తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ మోల్డ్లో వేసుకోండి. లేకపోతే ఒక ట్రేలో అయినా వేసుకొని పైన జీడిపప్పు బాదం పలుకులు వేసుకొని ఒక పది పదిహేను గంటలు ఫ్రిడ్జ్లో ఉంచండి. తర్వాత వాటిని డిమోల్డ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఒకవేళ మీకు కండెన్స్డ్ మిల్క్ స్వీట్నెస్ సరిపోకపోతే గ్రైండ్ చేసేటప్పుడు షుగర్ యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.